నంద్యాలకు చెందిన ప్రముఖ చిత్రకారుడు కళారత్న చింతలపల్లె కోటేష్ కార్తీక మాసం పురస్కరించుకుని కార్తీక సోమవారం సందర్భంగా ఒకే ఉసిరికాయ చుట్టూ మూడు ప్రధానమైన చిత్రాలను మైక్రో బ్రష్ ద్వారా అక్రాలిక్ కలర్స్ తో రెండు గంటల సమయంలో కార్తీక శోభను ఆవిష్కరించారు.
కార్తీక మాసం పురస్కరించుకొని ఒకే ఉసిరికాయ మీద మూడు ప్రధాన చిత్రాలను మైక్రో బ్రష్ ద్వారా ఆకరిక్ కలర్స్తో రెండు గంటల సమయంలో వేశాను. పరమశివునికి ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. కార్తీక మాసంలో ఉసిరికి గొప్ప ప్రాధాన్యత ఉంది. ఉసిరి చెట్టును సాక్షాత్ శివుని స్వరూపంని చెబుతారు. ఈ మాసంలో కార్తీక సోమవారాలు, కార్తీక పౌర్ణములకు ఎంతో విశిష్టంగా ఉందని భావిస్తారు. అంటే ఈ మాసమంతా చాలా పవిత్ర మాసం. అందుకే మాలలు కూడా శివమాలలు, భవానీ మాలలు, అయ్యప్ప మాలలు వేస్తారన్నమాట. ఎంతో ప్రీతికర మాసం. ఈ మాసంలో ఉసిరి చెట్టు కింద ఉసిరికాయతో దీపాలు వెలిగించి భక్తితో పూజలు చేస్తారు భక్తులు. ఉసిరిని పూజించడం వలన సకల శుభ శుభాలు కలుగుతాయని, నవగ్రహ దోషాలు తొలగిపోతాయని, అనారోగ్య సమస్యలు దరిశీరవని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఉసిరికాయ మీద ఈ చిత్రాలు వేయాలని చెప్పి అందుకే ఈ ఉసిరికాయ మీద ఈ చిత్రాన్ని వేశాను అన్నమాట. నేను వేసిన ఈ ఉసిరికాయ మీద పరమశివుడు అర్ధనారీశ్వర రూపంలో చిరునవ్వుతో భక్తులకు ఆశీస్సులు అందజేస్తున్నట్లు, అంటే దీవెనలు ఇస్తున్నట్లు, ఉసిరి చెట్టు కింద ఉసిరికాయ దీపాలు వెలిగించి భక్తులు ఎంతో భక్తితో పూజిస్తున్నట్లు, తర్వాత శివలింగము, శివాలయము, ప్రకృతి దృశ్యాలు, స్త్రీలు కార్తీక దీపాలు నదిలో వదిలి వదిలినట్లుగా, అంటే మొక్కుతున్నట్లుగా, భక్తులు పుణ్యస్థానాలు చేస్తున్నట్లుగా, ఇలా కార్తీక మాసంలో కార్తీక శోభను ఈ చిత్రాన్ని చూపించాను. నాకు శివయ్య అంటే ఎంతో భక్తి కాబట్టి ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో ఖచ్చితంగా శివయ్య గురించి చిత్రాలు వేస్తూ ఉంటాను. ఈసారి వినూత్నంగా ఉసిరికాయ మీద వేశాను. ఉసిరికాయ సర్వరోగ నివారణి. ఈ కార్తీక మాసంలోనే ఈ కార్తీక ఉసిరికాయలు వస్తుంటాయి. ప్రతి ఒక్కరు తినండి. ఇది ఎంతో మంచి గుణాలు కలది, ఆరోగ్యశ్రీ, అన్ని సవా అన్ని రోగాలకు నివారణ చేస్తుంది. సర్వరోగ నివారణ ఉసిరికాయ. అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు.